హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం బరబాటి కూర అయితే తయారు చేసుకుందాము. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అయ్యారంటే బరబాటి కూర చాలా బాగుంటుందండి. తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. రైస్లోకి రోటీలోకి కూడా ఈ కూర చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మరి మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ కూర చాలా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలనేది చిన్న చిన్న చిట్కాలతో అయితే మీకు చూపిస్తున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళి చూద్దాము. ముందు ఇలా బరబాటీలు అయితే తీసుకున్నాను. బరబాటీలు ఎక్కువ రోజు నిల్వైతే ఉండవు. ఒక 2-3 రోజుల్లో మనం వండేసుకోవాలన్నమాట. ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బూజు పట్టి మనకి మెత్తగా జావలు అయిపోతాయి. కాబట్టి మీరు తెచ్చుకున్న ఒక 3-4 రోజుల్లోనే బరబాటీలు అయితే మీరు కూర అయితే తయారు చేసుకోవాలి. ఈరోజైతే నేను ఈ బరబాటీలు నేను నిన్న అయితే తెచ్చాను ఫ్రిడ్జ్లో పెట్టి. ఈరోజైతే నేను వండుతున్నాను అనమాట. ఇలాగా ఒక్కొక్క కాడ కింద తీసుకొని ముందల చిగురు ఇలాగా కట్ చేసుకోవాలి. మనకి బరబాటీకి ముందల అలాగే వెనకాల ఉన్న చిగురులు అయితే కట్ చేసేసుకోవాలి. ఇలా 4-5 ఒకసారి తీసుకొని మీకు చూపిస్తున్న విధంగా మీకు చూపించిన సైజులో మీరు కట్ చేసుకోవాలి. మీరు ఫ్రై కూడా చేసుకోవచ్చు, అలాగే ముద్దగా కూర కూడా వండుకోవచ్చు అనమాట. ఇలాగ మీకు చూపిస్తున్న విధంగా ఈ సైజులో అయితే మీరు ఇలా కట్ చేసుకోవాలి. మీకు తక్కువ ఖర్చుతోటే బరబాటీలు అయితే మనకి ఎక్కువ కూర అయితే తయారవుతుంది. ఖర్చు కూడా చాలా తక్కువే బరబాటీలు. ఈ సైజులో అయితే మీరు కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత ఇవి ఒక తపాలో వేసుకొని నీళ్ళు అయితే వేసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద నేను కళాయి అయితే పెట్టుకోవాలి. కళాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం పడుతుందండి, కాబట్టి ఆయిల్ అనేది కొంచెం చూసుకొని కొంచెం కొంచెం ఎక్స్ట్రాగానే వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత ఇప్పుడు ఒక 2 ఉల్లిపాయలు, ఒక 2 టమాటీలు, 2 పచ్చిమిరపకాయలు ఇవైతే వేసుకుంటున్నాను. ఇలాగా ఇవి కటింగ్ చేసి ఇప్పుడు ఈ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని, ఒకసారి బాగా ఇవి కలుపుకొని మూత పెట్టుకొని ఒక మీడియం ఫ్లేమ్లో మీరు ఒక 5 మినిట్స్ అలా ఉగ్గేసారంటే టమాటీలు చక్కగా మనకు మగ్గుతాయి అన్నమాట. ఇలా టమాటీలు ఉల్లిపాయలు మనకు బాగా మగ్గి బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న బరబాటి ముక్కల్ని తీసి మనం నీటిలోంచి దేవుకొని ఇప్పుడు ఇందులో అయితే వేసుకోవాలి. ఈ విధంగా మీకు చూపిస్తున్న విధంగా ఇలా అయితే వేసుకోవాలి. టమాటీలు ఇవన్నీ బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత ఇవి వేసుకోవాలన్నమాట. ఇవన్నీ పూర్తిగా ఇలాగా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా గరిటతో బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి ఒక్క 5 నిమిషాలు మీరు అలా ఉగ్గేసారంటే మొత్తం ఈ ముక్కలో ఉన్న వాటర్ అంతా కూడా మీకు పైకి వెళ్ళి బాగా మగ్గుతాయి అన్నమాట. ముక్కలన్నీ కూడా మీకు చాలా బాగా మగ్గుతాయి. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి మనం చూసుకోవాలి. మొత్తం మనకి ముక్కలో ఉన్న వాటర్ చాలా మటుకు మగ్గిపోయి ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒకసారి మనం బాగా కలుపుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మనం రెగ్యులర్గా వేసుకుంటే కారం వేసుకోవాలి. కారం ఎక్కువైతే పడదు, కొంచెం కారం అనేది వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత నీళ్ళు కూడా చూసి వేసుకోవాలంటే నేను ఒక గ్లాసు, చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసుకున్నాను. నీళ్ళు అనేది బాగా మునిగినంత వరకు కూడా వేసుకోకూడదు, మనకి తక్కువ నీళ్ళు వేసుకోవాలి, చూసుకొని వేసుకోవాలి. మీకు చూపిస్తున్నాను కదా, ముక్కలకి సకానికైతే నేను నీళ్ళైతే పక్కకి చూడండి, ముక్కలు పక్కకు తీస్తేనే వాటర్ అనేది కనబడుతుంది. అంతేగాని ముక్కలు నిండే వరకు కూడా వాటర్ అయితే వేసుకోకూడదు. పూర్తిగా ఎక్కువ నీళ్ళు వేసుకున్నారంటే మనకి మరీ జావలాగా అయితే అయిపోద్ది, టేస్ట్ అనేది మారిపోద్ది. కాబట్టి నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి. ఈ మాత్రం ఒక చిన్న గ్లాస్తో నీళ్ళైతే వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ముక్కలన్నీ కూడా బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఇవి హై ఫ్లేమ్లోనే మీరు పెద్ద మంట పెట్టుకొని మీరు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే ఉంచుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత తీసి చూస్తే మొత్తం మనం వేసుకున్న నీళ్ళన్నీ కూడా ఇంకిపోతాయి అన్నమాట, ఎగిరిపోతాయి. చూడండి, ఇలా కలిపి మీకు చూపిస్తున్నాను కదా, నేను వేసుకున్న నీళ్ళన్నీ కూడా ఇవి ఎగిరిపోయాయి. ఇప్పుడు మరోసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ టైంలోనే మీకు సాల్ట్ అది చాలా పోతే ఈ టైంలో మీరు సాల్ట్ అది కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ముక్క చూడండి, మీకు ఈ టైంలో చూపిస్తున్నాను. ముక్క అనేది నీళ్ళైతే ఎగిరిపోయాయి కానీ ముక్క అనేది మీకు ముక్క ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం ఇందులోకి నేను కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. మరోసారి గరిటెతోటి ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మంట అనేది లో టు మీడియంలో పెట్టుకోవాలి. లో టు మీడియంలో పెట్టుకొని మూత పెట్టుకొని మనం మగ్గించుకోవాలన్నమాట. మూత పెట్టుకొని మనం ఒక 5 నిమిషాలకు ఒకసారి మనం తీసి చూస్తే మనకి ముక్కల్లో ఉన్న వాటర్ తోటే మనకి ముక్క అనేది బాగా మగ్గుతుంది. ఈ విధంగా చేశారంటే మనకి కూర అనేది చాలా బాగుంటుంది. నేను మీకు ఒక 10 నిమిషాల తర్వాత అయితే తీసి చూపిస్తున్నాను. చూడండి, మరి కొంచెం వాటర్ అయితే ఉన్నది, ముక్కలు కూడా బాగా మగ్గాయి. మనకి ఎక్కడ కూడా మాడిపోవడం అది ఏమీ లేదు మనకి, ఎందుకంటే ఈ ముక్కలు ఉన్న వాటర్ తోటే మనకి ఇవి ముక్కలన్నీ కూడా బాగా ఉడుకుతాయి అనమాట. మొత్తం వాటర్ అనేది పైకి అయితే వచ్చేద్ది, ముక్కల్లోంచి వాటర్ అనేది పైకి అయితే వచ్చేద్ది. మరోసారి మూత పెట్టుకొని మరో 10 నిమిషాలు కూడా ఉంచుకోవాలి. మనం పూర్తిగా నీరు అనేది పూర్తిగా మగ్గిపోవాలి. మనం వేసుకున్న ఆయిల్ లైట్ లైట్గా మనం తక్కువ ఆయిల్ వేసుకున్నాం కాబట్టి లైట్ లైట్గా మీకు ఆయిల్ అయితే కనబడుతుంది. ఆయిల్ అంతా కూడా మనకి పైకి అయితే మనకు కనబడాలన్నమాట. అప్పటి వరకు కూడా మనకి స్టవ్ మీదే లో టు మీడియంలోనే పెట్టుకొని ఉంచుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. చూడండి, కూర అనేది నాకు రెడీ అయిపోయింది. ముక్క చాలా మెత్తపడ్డది. మనం ఇలా గరిటెతోని ఇలాగ కూర అనేది కలుపుకున్నామంటే కూర అనేది ఇలా మెత్తగా ఉండాలన్నమాట. ఈ విధంగా ఉన్నప్పుడే మనకి బరబాటి కూర అనేది చాలా పర్ఫెక్ట్గా తయారైనట్టు. ఎక్కడ కూడా వాటర్ అనేది ఉండకూడదు ముక్కల్లోని. మనం వేసుకున్న ఆయిల్ కూడా మనకి చుట్టూ కొంచెం కనబడుతూ ఉంటుంది. అంటే ముక్కల్లోంచి ఆయిల్ కూడా పైకి మనకి కనబడుతుంది అనమాట. అప్పటి వరకు కూడా స్టవ్ మీద ఉంచుకొని ఇలాగే లోటు మీడియంలోనే ఉంచుకోవాలన్నమాట. మీరు కంపల్సరీగా ఈ టిప్ని అయితే ఫాలో అవ్వాలి. ఇలా అయితేనే కూర మనకి మంచి టేస్ట్గా ఉంటుంది. మనకి కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కూర అయితే సర్వ్ చేసేసుకోవడమే. ఈ విధంగా ఇవి మనకి ఈ విధంగా వచ్చే వరకు కూడా మీరు స్టవ్ మీద పెట్టుకొని కూర కలుపుకుంటా స్లిమ్ అంట పెట్టుకొని మనం ఇలాగా వేయించుకుంటూనే ఉండాలి. మనకి కూర అయితే రెడీ అయిపోయిందండి. కూర మాత్రం చాలా బాగుంటుంది. చపాతీలకు కానీ రైస్లకు కానీ ఈ విధంగా మీరు కూర తయారు చేసుకున్నారంటే మీకు కూర నచ్చని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, మీకు రెసిపీ అయితే చాలా బాగా నచ్చుతుంది. మరి మీకు ఈ బరబాటి కూర నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీరు ఒకసారి ఈ విధంగా లాస్ట్ నేను చెప్పిన చిన్న టిప్స్ ఫాలో అయ్యారంటే కూర అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. Okay friends, bye.